Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం రోజు రోజుకి ఈ మానవ సంబంధాలు అనేవి ఏ విధంగా దిగజారిపోతున్నాయి, ముఖ్యంగా ఈ అక్రమ సంబంధాలు అనేవి చాలా వరకు వ్యక్తుల మధ్య ఈ శత్రుత్వాన్ని పంపించి హత్యలు చేసుకునే వరకు కూడా వెళ్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఓ 2 రోజుల క్రితం గత శనివారం నాడు మన రాష్ట్రంలో దాదాపు 4 చోట్ల ఈ అక్రమ సంబంధాల వల్ల భార్యలే వాళ్ళ కట్టుకున్న భర్తల్ని, వాళ్ళ ప్రేమించిన వాళ్ళని హత్య చేయించే దాఖలాలు మనకు వెలుగు చూడడం జరిగింది. దీనికి సంబంధించి మనం కొద్దిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. గత శనివారం నాడు దాదాపు 4 చోట్ల గుంటూరు, పల్నాడు, మాచర్ల ఈ సరౌండింగ్స్లోనే వ్యక్తుల పేర్లు అనవసరం. ప్రస్తుతం ఒక 4 ఇన్సిడెంట్స్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటి ఇన్సిడెంట్లోనే భార్య భర్త ఇద్దరు శుభ్రంగా కాపురం చేసుకుంటున్నారు. వారికి ఒక బాబు కూడా ఉన్నాడు. కానీ ఆ భార్య అక్రమ సంబంధానికి అలవాటు పడిపోయి కొంతమంది వ్యక్తులతోని ఆ భర్తని చంపించడానికి ప్లాన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఏంటంటే, ఆ భర్త ఒక కేసులోనే అరెస్ట్ అయ్యి జైల్లో ఉండడంతో ఉన్న తర్వాత ఈ భార్యకు సంబంధించిన అక్రమ సంబంధం అతనికి తెలియవచ్చింది. దీనితో అతను, నేను జైలు నుంచి విడుదలై రాగానే ఖచ్చితంగా మిమ్మల్ని చంపేస్తానని చెప్పి వాళ్ళని బెదిరించడం జరిగింది. దీనితో ఆవిడ ముందుగానే ప్లాన్ వేసి సుపారిచ్చి కొంతమంది వ్యక్తుల్ని ఆయన హత్య చేయడానికి పురమాయించి ఆ భర్తని హత్య చేయించడం జరిగింది. ఇక రెండవ దానిలోనే భార్య తన భర్త మీద అక్రమ సంబంధాన్ని బయటకి ఎక్కడ తెలుస్తుందో అని చెప్పి ఆ భర్తకి ఇష్టమని చెప్పి బిర్యానీలోనే చేసి ఆ బిర్యానీలో మత్తు మందు కలిపేసి ఇవ్వడం వల్ల ఆయన మత్తులోకి జారుకోవడం, తర్వాత ఒక కర్రతోని గుండెల మీద చాలా బలంగా కొట్టడంతో ఆ భర్త అక్కడే చనిపోవడం జరిగింది. కాకపోతే ఆవిడ ఆత్మహత్య అని చెప్పి చిత్రీకరించడానికి ప్రయత్నించారు. కాకపోతే పోలీసులు ఆయన ఒంటి మీద దెబ్బలు ఉండడంతోనే ఇది హత్య జరిగా గుర్తించి ఆ ఆవిడని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక మూడోది మరీ దారుణమైన విషయం ఏంటంటే, ఈరోజు ఒక డాక్టరు ఆయన భార్య సంసారం చేసుకుంటూ ఉన్నారు. కానీ ఆ డాక్టరు వేరొక డాక్టర్తో అక్రమ సంబంధం పెట్టుకోవడంతో ఆ భార్య ఏం చేసిందంటే, ఈ డాక్టరు లేడీ డాక్టర్, అక్రమ సంబంధం పెట్టుకున్న ఆవిడ కూడా ఒక లేడీ డాక్టర్. ఆ లేడీ డాక్టరు ఓ స్కూటీ మీద, టూ వీలర్ మీద రోడ్డు మీద వెళ్తుంటే తను కూడా ఒక వేరే స్కూటర్తో వచ్చి ఆ టూ వీలర్ని డాష్ ఇవ్వడం జరిగింది. దీంతో ఆవిడ కింద పడిపోవడంతో 108 అంబులెన్స్కి పిలిచి ఆ అంబులెన్స్లో ఆవిడని ఎక్కించే సమయంలోనే ఆవిడకి ఈ ఎయిడ్స్ ఉన్న బ్లడ్ని ఇంజెక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఆవిడ ఆ భర్త అక్రమ సంబంధాన్ని శిక్ష వేయడం జరిగింది. ఇది మనం ఈ మధ్య ఒక సినిమాలో కూడా చూసాము. రాజు వెడ్స్ రాంబాయ్ అనే సినిమాలోనే ఇలాగా లేడీకి ఎయిడ్స్ ఉండే బ్లడ్ని ఇంజెక్ట్ చేయడం అనేది, అదే ఫార్ములాని ఇక్కడ ఈవిడ ఫాలో అవ్వడం జరిగింది. ఇలా మన రాష్ట్రంలోని ఒకేసారి 4 చోట్ల ఇటువంటి సంఘటనలు జరిగాయి. ఇంకో సంఘటనలోనే భార్య భర్త తరపు బంధువులందరూ ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లో పెట్రోల్ పోసేసి ఆ ఇంటిని తగలబెట్టడం జరిగింది. ఆ ఇన్సిడెంట్లో దాదాపు 10 మంది వరకు గాయపడడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మనకి ఇలా ప్రజలు హింసాత్మక ధోరణి వైపు ఎందుకు వెళ్ళిపోతున్నారు? అది కూడా కేవలం ఇలాంటి అక్రమ సంబంధాల విషయంలోనే భర్తల్ని చంపుకునే పరిస్థితికి, అదేవిధంగా భార్యలను చంపుకునే పరిస్థితికి ఎందుకు దిగజారిపోతున్నారు? దీని మీద ప్రభుత్వాలు కూడా కొంచెం దృష్టి పెట్టి ఇటువంటి వారికి సరైన కౌన్సిలింగ్ ఇటువంటివి ఇస్తే ఏమైనా సరే వాళ్ళు బాగుపడే అవకాశం ఉంటుంది. ఏమైనా సరే ఇలా ప్రజల్లోని ఈ హింసాత్మక ధోరణి పెరగడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. భవిష్యత్తులో ఇటువంటివి ముందు ముందు జరగకుండా ఉంటాయని, దానికి తగ్గట్టుగా ఇప్పుడు జరిగిన ఈ కేసులన్నింటిలోని పోలీసులు సరైన చర్యలు తీసుకొని ఇటువంటివి భవిష్యత్తులో ఎవరైనా చేయడానికి భయపడే పరిస్థితి కల్పిస్తారని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.